హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నా, మీరందరూ బాగుండాలని దేవుడికి మొక్కుకున్నా. ఇంకా కార్తీక సోమవారాలు లాస్ట్ అనేసి టెంపుల్కి వెళ్ళినాము. ఇక్కడే అనమాట దగ్గర దేవుడెల్లంపల్లి అనేసి అక్కడికి వెళ్ళినాము. చాలామంది లాస్ట్ సోమవారం అని ఎంతమంది ఉన్నారో తెలుసా, గుళ్ళో నిద్ర చేయడానికి కూడా వచ్చారు. ఒక తిరునాళ్ళు శివరాత్రి అప్పుడు ఎంత ఎంతమంది ఉంటారో అంతమంది ఉన్నారు. మా చిన్న తల్లి హాయ్ చెప్తుంది. ఎందుకుందో తెలుసా, నా దగ్గర దీపం పెట్టేసినాక కొబ్బరికాయ కొడతారు కదా, నేను కొడతా అమ్మ అనేసి ముందే ఆర్డర్ వేసి పెట్టినమాట. అందుకోసమే ఉన్నాడు ఆయన అక్కడ, లేకుంటే ఎక్కడో తిరుగుతూ ఉంటాడు, నా దగ్గర ఏముండడు ఆయన. సో చూడండి, ముగ్గేసిన, దీపం పెట్టేసిన, తమలపాకులు ఫ్లవర్స్ అంతా మంచిగా డెకరేషన్ చేసిన. ఇంకా అరటి పండ్లు నా వెనకాలే పెద్ద దీపం పెట్టారనమాట. నాకు భయం వేస్తుంది, అందుకని ఊరికే వెనక్కు చూసుకుంటా ఉన్నా. బయట ఎంత చలిగా ఉందో తెలుసా, కానీ లోపల మాత్రం గుడి లోపల మాత్రం మస్తు వెచ్చగా ఉంది. అంటే అందరు కార్తీక దీపాలు పెట్టేశారు కాబట్టి. సో నా దీపం అదే. కార్తీక మాసం ఇంకా ఎల్లుండితో కంప్లీట్ అయిపోతుంది కదా. చింతల్లి చూడండి ఎంత మంచి కొబ్బరికాయ కొడుతుంది, ఎంత చక్కగా కొట్టిందో చూడండి. ఏంటో వీడికి ఒక సంతోషం అనమాట. నేను, మా హస్బెండ్, మా పిన్ని, బాబాయ్, మా చెల్లె, మా మరిది అందరం వచ్చినాం అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా బాబాయ్ కాల్ చేసి టెంపుల్కి వెళ్దాము అన్నాడు. అంతే, అప్పటికప్పుడు అన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళినాము. అంతే, శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు కదా. వెళ్ళొద్దులే టైం లేదు అనుకున్నా, కానీ వెళ్ళినాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వెళ్ళిన దానికి. ఇక్కడ ఇంకా ప్రసాదాలు కూడా అమ్ముతున్నారనమాట. ఇదే అనమాట టెంపుల్, మెయిన్ గుడి. ఇందాక చూపించిందంతా గుడి చుట్టుపక్కల. చాలా పబ్లిక్ ఉన్నారు అసలు. నాకు ఇది శివరాత్ర కార్తీక సోమవారమా అనేది అర్థం అవ్వలేదు. మీరు కూడా దేవుని చూసి దండం పెట్టుకోండి. ఓం నమ శివాయ. గంట చూడండి ఎట్లా కొడుతున్నాడో కార్తీక్. చూడండి, చాలా స్పెషల్ అనమాట. Please subscribe.